హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? ఈసారి అయితే మేము నాగదేవత టెంపుల్కి వచ్చేసాము. ఇదైతే తిరుమలగిరి సికింద్రాబాద్ ఎంసీఈఎంఈ రోడ్ దగ్గర ఉంటుంది. అయితే లోపలికి వెళ్దాం. లోపల చాలా పెద్దగా ఉంటుంది. ఎక్కడ చూసినా నాగదేవతలే ప్రతిష్ఠించి ఉంటాయి. వాళ్ళకి ఏమన్నా కోరికలు ఉంటే తీరడానికి ఇలా చేస్తారు. ఇక్కడ సంతోషి మాత కూడా ఉంటుంది. శివుడు, నాగదేవత, జయలక్ష్మి మాత, నారాయణ స్వామి వీళ్ళందరూ ఇక్కడనే ఉంటారు. జయలక్ష్మి అమ్మవారు ఇక్కడనే జీవ సమాధి అయినందువల్ల ఇక్కడనే ఇలా తాకకుండా పెట్టారు లోపల. పక్కనే నారాయణ స్వామి కూడా ఉంటారు, చూడొచ్చు మీరు. ఇక్కడ చాలా పెద్దగా నిర్మించారు ఈ టెంపుల్ని. ఇంకా గజస్తంభం కూడా ఉంటుంది, పైన నాగపడగ ఉంటుంది అనమాట. ఇక్కడ ఎక్కడ చూసినా అమ్మవారి స్టోరీనే ఉంటుంది, చూడండి మీరు. పైన ఉన్న గుడిని ఇంత పెద్దగా నిర్మించారు ఈ జయలక్ష్మి అమ్మ. లోపల అంత పెద్దగా ఉంది, ఇప్పుడు బయట చూడండి. పక్కనే అయ్యప్ప టెంపుల్ కూడా ఉంటుంది. ఇది క్లోజ్ అయిపోయింది ఆ టైంకి. నెక్స్ట్ టైం లాక్ చేస్తా.